నా పేరు సుబ్రహ్మణ్యం, జమ్మలమడుగు. వచ్చినాం, పొద్దున వచ్చినాం. చూస్తే ఏదో దొరుకుతాయని చెప్పి యూట్యూబ్లో పెడితే చూసుకొని దండిగా వచ్చినాం. ఆశతో వచ్చినాం. మా కర్మ తీరుతుందని చెప్పి వచ్చినాం. కర్మ తీరక కర్మ మీదే ఇస్తున్నాం. ఇంకా వచ్చి ఖర్చులు గిర్చులని. ఇంకా తిండి తీర్థాలు లేక, నీళ్ళు కూడా లేక, అక్కడ సప్లయింగ్ లేక ఇబ్బంది పడతా కూర్చున్నాం.
అసలు ఎట్లా వచ్చారు ఇక్కడికి మీరు? ఎలా వచ్చారు?
రాత్రి ట్రైన్ ఎక్కి, ఆ ట్రైన్ ద్వారా నంద్యాలలో వచ్చి నంద్యాలలో పండుకొని ఇక మళ్ళీ తెల్లవారి ఇక్కడ ఆటోలో పట్టుకొని వచ్చి.
అసలు ఇక్కడ వజ్రాలు ఉంటాయి అనేది మీకు ఎలా తెలుసు?
ఇగో ఇట్లా యూట్యూబ్లలో పెట్టి ప్రచారాలు చేస్తే ఆ ప్రచారాలు చూసుకొని మేము ఏదో వచ్చినాం. మాకేమో ఏదో ఉంటారు, అంత ఇంత చెప్తే మేము ఏదైనా మా దళిద్రం పోతాం అనుకుని ఇంటికి వచ్చినాం. కానీ దళిద్రం పోక పోక లెక్కలు ఊసిపోతున్నాయి ఇక్కడ.
ఓకే.
కాబట్టి ప్రజలకు చెప్పేది అంటున్నా, రావద్దని చెప్తున్నాం.
ఓకే.
వచ్చి ఊరికి నష్టపోయి కష్టపడడం కంటే చేతి పని చేసుకుంటా ఇండ్లలో
ఉండటం మంచిది అంటారు. చేతి పని చేసుకుంటే ఇళ్ళల్లో ఉండటం మంచిది అంటారు.
మంచిది, మంచిది.
ఓకే.
అని నా అభిప్రాయం. మేము కూడా ఇంకా ఇది వచ్చినాం, ఇంక ఏమొస్తాం బా, ఇంక మళ్ళీ ఈ రోజు రాత్రికి పోవాలనుకుంటున్నాం, లేదంటే రేపు ఒకరోజు ఉంటాం, వెళ్ళిపోతాం.
Okay, right.
నా పేరు కృష్ణుడు. నేను జమ్మలమడుగు నుంచి వచ్చాను. ఇక్కడ వజ్రాలు దొరుకుతాయని యూట్యూబ్లో చూసి నిన్న నైటు బయలుదేరి వచ్చాము. ఇక్కడికి వస్తే
ఎక్కడికి వచ్చావు?
ఈ గాజులపల్లె గ్రామం, సర్వరాయ లక్ష్మీనరసింహస్వామి టెంపుల్. అక్కడికి వచ్చి అక్కడి నుంచి ఎతుకులాడుకుంటా ఎతుకులాడుకుంటా ఈ వంకలో చూసుకుంటా వచ్చాము ఉదయం నుంచి.
అసలు ఉన్నాయా?
వజ్రాలు అనేటియే ఎవరికి దొరికిన దాఖలాలు లేవు.
ఓకే.
కానీ ఉండాయి ఉండాయని యూట్యూబ్లలో బాగా ప్రచారం చేశారు. దానివల్ల మేము కూడా ఏమన్నా దొరుకుతాయేమో అని సండే కాబట్టి ఆసక్తితో వచ్చినాం.
ఆసక్తితో వచ్చారు. మీరు ఎప్పుడు వచ్చారు?
అర్లీ మార్నింగ్ ఇక్కడికి వచ్చినాం ఈరోజే.
ఈరోజు వచ్చారు. ఓకే. అన్నం ఎలా మీకు ఎలా?
అన్నము స్టవ్ తెచ్చుకున్నాము.
ఎంతమంది వచ్చారు మీరు?
నలుగురం వచ్చినాం.
నలుగురు. ఎవరికి కూడా ఏం లేదు.
ఎవరికి ఏమీ దొరకలేదు.
యూట్యూబ్లలో చూసి వచ్చారు అంతే.
వచ్చాం అంతే. ఇక్కడికి వస్తే ఏమీ లేదు. ఎవరికి దొరికిన విషయం కూడా ఎవరు చెప్పడం లేదు. అసలు ఎవరికి దొరకలేదు ఈ ప్రాంతంలో.
ఇదంతా అయితే అబద్ధం.
అబద్ధం.
అంతేనా?
అంతే.
పకడ్బందీగా చెప్తున్నాను. ఓకే.
నేను చూసి ప్రత్యక్షంగా ఇక్కడ పాల్గొని ఎవరికి దొరకలేదని నిర్ణయానికి వచ్చినాం.
Okay, right, thank you.
నా పేరు నారాయణ.
మైలవరం నుంచి వచ్చినాం. గాజులపల్లి దగ్గర సర్వ నరసింహస్వామి దేలానికి.
గట్టిగా మాట్లాడు.
దేలం చూచ్చామని వచ్చినాం. ఇక్కడ చూస్తే ఈ వజ్రాల వేట అని అందరూ వంకలు ఎతుకులాడుతున్నారు. మేము కూడా ఈ నీళ్ళల్లో అందరూ ఏదో ఈ స్టీల్ టీ తీసుకొని బొక్కలతో అన్ని చేసుకుంటున్నారు, కానీ మేము చూస్తుంటే ఏం దొరకలే. మేము కూడా చూస్తే మాకు దాంతో గాదడుకులు చేతులకి తట్టుకొని చేతులు గురువ కోసుకున్నాయి.
వజ్రాలు ఉన్నదనేది అబద్ధమా, నిజమా?
ఇంకా అది ఊరికే మేము విన్నాము కానీ ఎవరై ఈడ వచ్చేటోళ్ళు చూసేటోళ్ళు ఎవరు లేరు. ఈడ చూస్తే ఒక 300 మంది దాదాపు ఉండారు, కానీ ఎవరు వజ్రం మేము చూసినామనేటోళ్ళు లేరు.
లేదు. లేకపోతే మీరు ఎందుకు వచ్చారైతే?
మేము అందరూ ఏదో యూట్యూబ్లలో చూసి అట్లా చూసి వచ్చినాం అంతే.
యూట్యూబ్లలో చూసి అక్కడ చూసి వస్తున్నారు. ఉన్నాయనేది అయితే మీకు కూడా తెలియదు.
తెలియదు.
Okay, right. మీ పేరు?
నారాయణ.
Okay, right. ఎక్కడి నుంచి వచ్చారు? మల్లవరం.
మైలవరం.
మైలవరం. Okay, right.
నా పేరు జయరాముడు.
గట్టిగా మాట్లాడు.
నా పేరు జయరాముడు. జమ్మలమడుగు తాలూకా, మైలవరం మండలం, వేప్రాల గ్రామము. ఇక్కడ వజ్రాలు చిక్కుతాయి, యూట్యూబ్లలో చూసాము, వచ్చాము, ఏదో మేము పరిశోధన చేస్తామని. కానీ అయితే ఇక్కడైతే ఏం లేవు. ఉదయం నుంచి వెతుకుతున్నాం కానీ ఇక్కడ ఏం లేవు, మామూలుగానే ఉంది అంతే.
వజ్రాలు మీ అక్కడి నుంచి ఇంత దూరం వచ్చి ఇక్కడ తిండికి ఇబ్బందులు పడకుండా దేనికి ఇదంతా?
యూట్యూబ్లలో చూసాము, ఏ ఒక రోజు అట్లా పోయేస్తాం దాకో. యూట్యూబ్లలో
అంటే సరదాగా వచ్చారు.
సరదా కాదు, చిక్కుతా అని చెప్పి వచ్చినాము.
ఇంకా యూట్యూబ్లలో చూస్తా అంటే మనం పోయేస్తాము.
ఏదో బతుకు పండుద్ది అని.
బతుకు పండుద్ది అని వచ్చాము. అంతే సార్.
అంతే. మీకైతే దొరకలేదు ఇంకా.
దొరకలేదు.
ఎన్ని రోజులు అవుతుంది మీరు వచ్చి?
మేము నైట్ వచ్చాము సార్.
నైట్ వచ్చిండ్రు. ఓకే. నీ పేరు?
జయరాముడు.
జయరాముడు. Okay, right.
మాది కలసపాడన్నా.
కలసపాడు. నీ పేరమ్మా?
మా పేరు రాణమ్మ.
రానమ్మ. ఎప్పుడు వచ్చారమ్మా?
మేము ఈరోజు వచ్చినామన్నా.
ఈరోజు వచ్చారు. ఎట్లా వచ్చారు ఇక్కడికి?
వజ్రాలు ఎత్తుకోను.
వజ్రాలు ఉన్నాయా?
ఏమో, దొరుకుతున్నాయి దొరికేటోళ్ళకు, దొరకని వాళ్ళకు దొరకలే. అది ఎవరి అదృష్టం వాళ్ళది.
అంతేనంటావు?
అంతే.
నీకు దొరికిందమ్మా?
నాకు దొరికింది, పోగొట్టుకున్నా.
దొరికి పోగొట్టుకున్నావు. వజ్రమేనా నిజంగా?
వజ్రమే.
ఆహా. మీకు దొరుకుతుందన్న నమ్మకం అయితే మీకుంది.
ఉంది.
అసలు వజ్రాలు ఉన్నాయి ఇక్కడ?
ఉన్నాయి.
ఉన్నాయా? ఎట్లా చెప్పగలుగుతున్నావు అమ్మా?
పక్కా ఉన్నాయి.
ఆ?
పక్కా ఉన్నాయి నావు.
ఉన్నాయా? సరే, ఓకే అమ్మా, thank you.
TV7.
పెద్దమ్మ, ఇట్ట చూడు పెద్దమ్మ.
అమ్మో.
చూపి, చూపిలే. అయ్యే చూపి.
ఏమి టీవీకి వస్తుందిలే.
వజ్రాలు దొరకవు. అవే
దాంట్లో ఉంటాయమ్మా వజ్రాలు?
చెప్పలేము.
ఆ?
చెప్పలేము.
చెప్పలేవా? ఏందమ్మా అంత మాట అంటావు?
పిల్లలతో మాట్లాడినట్టు మాట్లాడమ్మా, అంతే, ఏం లే.
అన్నా, చెప్పన్నా. కడప జిల్లా. కడప జిల్లా ఎక్కడమ్మా?
ఎక్కడ? దగ్గర.
కలసపాడు. మీ పేరమ్మా?
మాకేం దొరకలేదన్న, ఎందుకు మాకు?
దొరక్కపోతే ఎందుకు వచ్చారమ్మా? ఏరుకోవటానికి. అయితే ఏరంది దొరకలేదని ఎట్లా అంటారు అయితే మీరు? ఆ? అవునా? దొరుకుతాయనే నమ్మకం ఉందమ్మా? జొన్నలగిరి. అది ఎక్కడ? జొన్నగిరి ఎక్కడ? ఆహా. ఓకేనమ్మా.
దగ్గర.
సరే, మీ పేరమ్మా?
నా పేరు చెప్పాలా? నా పేరు?
చెప్పమ్మా.
జయమ్మ.
జయమ్మ.
వా? నేను తప్పు ఎందుకు చెప్పాలా?
ఈ పెద్ద పైకి చూడమ్మా.
ఏనా?
ఓ పెద్దమ్మా.
నరసింహుడి కాడ వజ్రం చిక్కింది ఈ అమ్మకు అని నిలబెట్టించి. వాళ్ళు వచ్చింటే బాగుండు, మీడియా వాళ్ళు.
ఏ ఊరమ్మా మీది?
12 మంది పిల్లలు కట్టిస్తా అన్నాడా? ఏడ పిల్లలు
కష్టపడుతున్నామయ్యా, ఇదంతా కష్టపడతా.